Hello friends, welcome to C V K Railways. ఈ వీడియోలో వచ్చేసి మనం చర్లపల్లి రైల్వే స్టేషన్ గురించి తెలుసుకుందాము. సో చర్లపల్లి రైల్వే స్టేషన్ వచ్చేసి మనకి హైదరాబాద్ సిటీలో ఒక మేజర్ టెర్మినల్ అయితే అవుతుంది రాబోయే రోజుల్లో. సో ఇప్పటికీ ఈ రైల్వే టెర్మినల్ యొక్క వర్క్స్ అనేవి అన్నీ కంప్లీట్ అయితే అయిపోయాయి. కాకపోతే మనకి రీసెంట్గా కూడా న్యూస్ అయితే వచ్చింది, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారి చేత ఈ టెర్మినల్ని ఓపెన్ చేస్తారని. కాకపోతే అది మళ్ళీ వాయిదా అయితే పడింది. సో మరి ఎప్పుడు ఓపెన్ చేస్తారన్నది మనకైతే ప్రస్తుతానికి అప్డేట్ అయితే లేదు. సో ఈ టెర్మినల్ కనుక ఓపెన్ అయితే కనుక మనకి ప్రస్తుతం హైదరాబాద్ సిటీలో ఉన్న సికింద్రాబాద్, కాచిగూడ, హైదరాబాద్ రైల్వే స్టేషన్ల నుంచి రైళ్ళ రాకపోకలు అనేవి ఒత్తిడి అనేది తగ్గుతుంది. అంటే ఆరిజినేటింగ్ ట్రైన్స్ ఉంటాయి కదా, సో ఆ ట్రైన్స్ అనేవి చర్లపల్లికి అయితే షిఫ్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఆ కారణంగా ఆ రైల్వే స్టేషన్లలో కొంచెం ఒత్తిడి అయితే తగ్గుతుంది. అలాగే ప్రస్తుతం మన చర్లపల్లి రైల్వే స్టేషన్ మొత్తం తొమ్మిది ప్లాట్ఫామ్స్ అయితే ఉంటుంది. ప్రజెంట్ వచ్చేసి ఐదు ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. అందులో మరో నాలుగు ఎక్స్ట్రాగా కొత్తగా నిర్మించారనమాట. ప్రస్తుతం చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి మొత్తం ఇరవై ఏడు రైళ్ళు అయితే రాకపోకలు సాగిస్తున్నాయి. ఈ స్టేషన్ వచ్చేసి మనకి ఎన్ఎస్జి త్రీ కేటగిరీ కిందకి అయితే వస్తుంది. చర్లపల్లి రైల్వే స్టేషన్ సికింద్రాబాద్ డివిజన్ పరిధిలోకి అయితే ఉంటుందన్నమాట. సో ఇందులో ఇప్పుడు మనకి ఇంపార్టెంట్ ఈ వీడియో వచ్చేసి చర్లపల్లి రైల్వే స్టేషన్ని ఓపెన్ చేసిన తర్వాత రాయలసీమ మీదుగా హైదరాబాద్ తిరుపతికి మరొక కొత్త ట్రైను ప్రారంభం అవుతుందా అన్న దాని గురించి. సో ఇప్పటికే నంద్యాల ఎర్రగుంట్ల సెక్షన్లో హైదరాబాద్కి ఒక ట్రైన్ కావాలని అయితే చాలామంది చాలాసార్లు రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నారు. ఇప్పటికైతే లేదు. ప్రస్తుతము ఇక్కడ కేవలం నంద్యాల ఎర్రగుంట్ల గురించనే కాదు, హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళేటప్పుడు వయా మహబూబ్ నగర్, కర్నూలు, డోన్, కడప మీదుగాను, అలాగే హైదరాబాద్ నుంచి వయా నల్గొండ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు మీదుగాను చాలా ట్రైన్స్ అయితే ఉన్నాయి. కాకపోతే వయా గుంటూరు మీదుగా కంపేర్ చేసుకుంటే వయా కర్నూలు వెళ్ళేటప్పుడు కొన్ని తిరుపతి వెళ్ళడానికి చాలా తక్కువ ట్రైన్స్ అనేవి ఉన్నాయని చెప్పాలి. కరెక్ట్గా చెప్తే డైలీ కర్నూలు నుంచి తిరుపతి వెళ్ళడానికి ఒక్క వెంకటాద్రి ఎక్స్ప్రెస్ మాత్రమే ఉంది. అంటే డైరెక్ట్ తిరుపతి స్టేషన్కి అనమాట, రేణిగుంట కాదు. డైరెక్ట్ తిరుపతి వెళ్ళాలంటే కేవలం ఒకే ఒక్క ట్రైన్ ఉంది, అదే వెంకటాద్రి ఎక్స్ప్రెస్. సో హైదరాబాద్ నుంచి ఒకవేళ చర్లపల్లి స్టేషన్ నుంచి వయా మహబూబ్ నగర్, కర్నూలు సిటీ, డోను, అలాగే డోన్ నుంచి నంద్యాల, నంద్యాల నుంచి ఎర్రగుంట్ల మీదుగా కడప, రేణిగుంట మీదుగా తిరుపతి, ఈ విధంగా ఒక ట్రైన్ కనుక ప్రారంభిస్తే కనుక హైదరాబాద్ నుంచి ఈ రూట్లో తిరిగే అన్ని ప్రాంత ప్రజలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే మహబూబ్ నగర్, కర్నూలు, డోన్ ప్రాంత ప్రజలకి మరొక డైలీ ప్రత్యామ్నాయ ట్రైన్ ఏర్పడుతుంది వెంకటాద్రి ఎక్స్ప్రెస్ మీద ఆధారపడే వాళ్ళకి. అలాగే డోన్, నంద్యాల, ఎర్రగుంట్ల ప్రాంత ప్రజలకి హైదరాబాద్ వెళ్ళడానికి అలాగే తిరుపతి వెళ్ళడానికి కూడా మరొక కొత్త ట్రైన్ అనేది సౌకర్యం అనేది ఏర్పడుతుందన్నమాట. అలాగే కడప, రేణిగుంట మధ్య ప్రాంత ప్రజలకి కూడా హైదరాబాద్ వెళ్ళడానికి ట్రైన్స్ అయితే ఒక కొత్త ట్రైన్ అయితే ఏర్పడే ఛాన్స్ ఉండొచ్చు.
సో ఇది కేవలం నంద్యాల ఎర్రగుంట్ల ప్రాంత ప్రజలకి కొత్త ట్రైన్ కోసమనే కాదు, ఇంకా మిగిలిన ప్రాంత ప్రజలకు కూడా ఒక ట్రైన్ ప్రారంభిస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పటికే ప్రపోజల్ అయితే ఉన్నాయి. సో మరి చూడాలి, సౌత్ సెంట్రల్ రైల్వే కనీసం చర్లపల్లి రైల్వే స్టేషన్ ఓపెన్ చేసిన తర్వాత నేను చెప్పిన రూట్లో ఏవైనా కొత్త ట్రైన్స్ వేసే ఛాన్స్ ఉందా అని. సో ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఒకవేళ నిజంగానే ఈ రూట్లో కొత్త ట్రైన్ ప్రారంభిస్తే అన్ని ప్రాంతాల ప్రజలకి ఉపయోగకరంగా ఉంటుందా అన్న దాని గురించి, అలాగే మీ ఇంకా ఏమైనా ఒపీనియన్స్ ఉంటే దాని గురించి కింద కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.